ఏమంటివి అనేది ఏ సంధిని తెలియజేస్తుంది? Your answer యత్వసంధి. యత్వసంధి అనగా ఏమ్యాదులు యందు ఇత్తునకు అచ్చు పరమైనప్పుడు సంధి వైకల్పికం. ఏమ్యాదులు అనగా ఏమి, మరి, ఇవి, అవి, ఏది, అది, ఇది, ఏవి, కీషష్టి పదాలు. వీటన్నింటినీ మనం ఏమ్యాదులు అంటాం. ఇక్కడ వైకల్పికం అంటే సంధి జరిగిన రూపం మరియు సంధి జరిగిన రూపం రెండు రూపాలను కలిగి ఉండాలి. అందుకే అక్కడ చూడండి, ఏమ్యాదులు యందు ఇత్తునకు అచ్చు పరమైనప్పుడు సంధి వైకల్పికం అన్నాం. ఫర్ ఎగ్జాంపుల్ ఏమి ప్లస్ అంటివి ఈక్వల్ టు ఏమంటివి, ఏమి అంటివి. ఏమంటివి అనేది సంధి జరిగిన రూపం, ఏమి అంటివి అనేది సంధి జరిగిన రూపం. దీనిని మనం వైకల్పికం అంటాం. ఇక్కడ కీషష్టి పదాలంటే ఏవైనా నామవాచకాలు కానీ సర్వనామాలు కానీ షష్ఠి విభక్తిలో వచ్చే కిన్ అనే ప్రత్యయం చివర చేరితే ఏర్పడే దానిని మనం కీషష్టి పదాలు అంటాం. ఫర్ ఎగ్జాంపుల్ హరి హరికిన్, గిరికిన్, నళినికిన్, అతనికిన్. చూడండి, చివర ఇన్ అనే ప్రత్యయం అనేది చేరుతుంది. ఇలా చేరితే కిషష్టి పదాలు అంటాం. హరికిన్ ప్లస్ ఇచ్చి ఈక్వల్ టు హరికిచ్చి లేదా హరికినిచ్చి అంటే సంధి జరిగిన రూపం, సంధి జరిగిన రూపం. ఇవి యత్వ సంధి.